ఎప్పటి నుంచో ఊహించినట్టుగానే వైసీపీకి ఎంపీ మాగుంట రాజీనామా చేశారు. మరి ఆయన నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఏ పార్టీ నుంచి మాగుంట ఫ్యామిలీ పోటీకి దిగబోతోంది?
గత ఎన్నికల్లో ఒంగోలు నుంచి వైసీపీ ఎంపీగా గెలిచిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఈసారి కూడా ఎంపీ టికెట్ ఆశించారు. కానీ పార్టీలో అలాంటి పరిస్థితులు కనిపించలేదు. చెవిరెడ్డిని ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో దింపాలని పార్టీ నిర్ణయించింది. మాగుంటకే టికెట్ ఇప్పించేందుకు బాలినేని ప్రయత్నించినప్పటికీ అది సాధ్యపడలేదు. ఈ పరిణామాల నేపథ్యంలో అసంతృప్తిగా ఉన్న మాగుంట వైసీపీకి గుడ్ బై చెప్పారు. అయితే వచ్చే ఎన్నికల్లో తమ కుమారుడు పోటీలో ఉంటారని ప్రకటించారు. ఏ పార్టీ నుంచి అనేది త్వరలోనే చెప్తామన్నారు మాగుంట.
రాబోయే ఎన్నికల్లో మాగుంట కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. మా వదినమ్మ గారు పార్వతమ్మ గారి ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి మాగుంట రాఘవరెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్లో ఒంగోలు ఎంపీ కూడా పోటీ పోటీ.
గౌరవం లేకపోవడం వల్ల పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. రాజీనామా చేయడం బాధాకరంగా ఉన్నప్పటికీ తప్పలేదన్నారు. తనకు ఈగోలు అహం లేవని, ఉన్నది కేవలం ఆత్మగౌరవం మాత్రమే అని, దాన్ని కాపాడుకునేందుకే పార్టీని వీడుతున్నట్లు మాగుంట స్పష్టం చేశారు. మాగుంట రాజీనామా చేసిన కొన్ని గంటల్లోనే చెవిరెడ్డిని అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించింది.